అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ రోజు నుంచి అంటే 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభం అని అన్నారు కదా. గత సంవత్సరం మీకు గుర్తుండి ఉంటుందండి. ఇలానే గులాబీ రంగు పువ్వులతో వారాహి అమ్మవారిని పూజించి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకున్నాను ఆ రోజు నుంచి. అదే రోజున గోవు మహాలక్ష్మి మన ఇంట్లో బుజ్జి దూడని ఈనిందండి. అర్ధరాత్రి 1:05 ఈనింది. మీకు గుర్తుండే ఉంటుంది, వీడియో పెట్టాను కదండి. ఈ మహాలక్ష్మి గోవు ఈ ఈనటంతో 3 ఈతలు మన ఇంట్లోనే ఈనిందండి. ఇల్లు కట్టేటప్పుడు 2, ఇప్పుడు అంటే గత సంవత్సరం. ఇదిగోండి ఈ దూడని పాతదే చూపిస్తున్నాను అనమాట మీకు, పాత వీడియోలోదే. వారాహి అమ్మవారి ముఖంలానే చక్కగా గోధుమ రంగు ఈనిందండి. ఇంతకుముందు పుట్టిన 2 దూడలు కూడా తెల్ల దూడలు. ఈసారి వారాహి నవరాత్రుల ప్రారంభం రోజున పుట్టిన దూడ నల్లని దూడ పుట్టేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. దానికి సంబంధించిన వీడియోని కూడా అప్పుడు అప్లోడ్ చేశాను. అలానే ఈ రోజు నుంచి కూడా వారాహి నవరాత్రులు ప్రారంభం.
ముఖం అది కూడానండి సేమ్ ఎందుకో వారాహి అమ్మవారి ముఖంలానే అనిపించిందండి.
ఇదిగోండి సూట్ కేసులో పట్టేసుకుని డాక్టర్ ఉంటుంది, దుకాణం తీసుకుంటుందని చెప్పి.
నేను ఇంకా అక్కడే కూర్చున్నాను కదా, వెంటనే కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను.
ఇదిగోండి బాబా ప్రసాదం అనమాట. నా సూట్ కేసులో ఈ బాబా కార్డు ఎప్పుడు ఉంటుందన్నమాట.
అట్లనే ఒక చిన్న షార్ట్ కూడా చేసి పెట్టాను అనమాట, మన ఫ్యామిలీ అందరూ చూసి ఆనందపడతారు అని.
బాబా అని పిలుస్తానండి నేను. బాబా నేను మళ్ళీ వెళ్తున్నాను, ఎవరినైనా అని పిలుస్తాను. నాకు వారాహి అమ్మవారి విగ్రహం కూడా ఉన్నది కాబట్టి చక్కగా పూజ చేసుకున్నాను. అలానే రామకృష్ణ ముందు రోజు గులాబీ రంగు కలువ పువ్వులు తెచ్చిచ్చాడు అనమాట అండి. గత సంవత్సరం కూడా గులాబీ రంగు కలువ పువ్వులతోనే పూజించా. అది కూడా చాలా సంతోషంగా అనిపించి పూజ చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసరికి అది కురిడికాయ అయ్యిందండి. అంటే నీరు లేకుండా మొత్తం పీల్చేసుకుని ఉంటాయి, అలా కురిడికాయ అయ్యింది. నాకు ఒకసారిగా మనసుకి ఏంటోగా అనిపించింది. ఎందుకంటే నిన్నంతా కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉన్నానండి నేను. అందుకనే తెల్లవారుజామునే లేచిపోయానండి. సాధారణంగా ఎప్పుడూ 5కే లెగుస్తాను, ఇంకా 4ంటికే మెలకువ వచ్చేసింది అనమాట అండి. ఇంకా అప్పటి నుంచి పనులన్నీ చేసుకుని ఇక అమ్మవారికి పూజ అది చేసుకున్నాను. ఇలా కురిడికాయ కూడా వచ్చేసరికి ఏంటి ఇలా వచ్చింది అని అనుకున్నా. నాకు విడిగా ఎటువంటి సెంటిమెంట్లు ఏమీ ఉండవండి. మన మనసు ఉండేదాన్ని బట్టి స్వీకరిస్తాం అంతే కదండి. కొబ్బరికాయ ముదిరిపోతే కురిడికాయ అవుతుంది అంతే. కాకపోతే కురిడికాయ గురించి ఇంకా మీకు ఏమన్నా వివరాలు తెలిస్తే కనుక చెప్పండి, మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలుస్తుంది కదా, అందుకని అడుగుతున్నానండి. ఈరోజు ఉదయమే మా మరిది గారు గ్రౌండ్కి బయలుదేరుతూ గేట్ తీసి ఆయన లోపలికి వచ్చి ఏదో కళ్ళజోడ ఏదో తీసుకుని బండి తీసేలోగా ఈ గోవు దూడ రెండు వచ్చి లోపల పడుకుని ఉన్నాయంటండి.
మా మరిదేమో నేను పూజ చేసుకుంటూ ఉన్నాననమాట లోపల. "నీకోసం చూడు ఆవు, దూడ 2 వచ్చినియి" అని పిలిచాడు. వచ్చి చూస్తే అండి దానికి ఈ మధ్యే ఈ దూడని ఈనినట్టుందండి. ఇంకా తీగల్లాగా పడుతూ ఉంటాయి కదా! గోవుకి డెలివరీ తర్వాత. అవి ఇంకా పడుతూ ఉన్నాయన్నమాట. ఆ బుడ్డ దూడ కూడా అలా పడుకుని ఉన్నాదనమాట అండి. ఎంత ముద్దుగా ఉందో, ఎంత క్యూట్‌గా ఉన్నదో. నాకు ఈ గోవునిను, దూడని చూడంగానే గత సంవత్సరం ఇదే రోజున మన ఇంట్లో రాత్రికి ఈనిందండి మహాలక్ష్మి గోవు. ఈ గోవు బిడ్డతో సహా పొద్దున్నే వచ్చి పడుకునున్నది. అంటే వారాహి నవరాత్రులు మొదటి రోజున అనమాట. నాకు మన మహాలక్ష్మి గోవే గుర్తుకొచ్చింది. కానీ ఈ మధ్య కనపడట్లేదండి ఒక వారం రోజుల నుంచి. అది మళ్ళీ చూడిదే మహాలక్ష్మి గోవు. మళ్ళీ నాకు కనపడట్లేదు. కొంచెం నేను ఊరు కూడా వెళ్ళొచ్చాను కదా! అవార్డు ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాతదనమాట అండి ఇది. అవార్డు ఫంక్షన్‌కి సంబంధించిన వీడియోలు అయ్యి రేపు పెడతానండి. నాకు ఇది కొంచెం టైమ్లీ వీడియో కాబట్టి నేను మీకు ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అలానే ఈ గోవు ఈని ఇట్లా పడుకున్నది అంటే ఇది ఎవరి గోవో, ఏంటో, వీధి గోవో ఏమి తెలియదండి. అది జస్ట్ ఒక 3 రోజులో, వారం రోజులో అయ్యి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా తీగలు వేస్తుంది కదండీ! దానికి ఆహారం పెట్టడం కోసం మా మరిది గారికి చెప్పి మల్టీ గ్రెయిన్ ఆహారం అమ్ముతున్నారండి మాకు ఇక్కడ పాలు వేసే దగ్గర. అదే తీసుకురా బాబు అని అన్నాను. పాలతో పాటు ఆ మల్టీ గ్రెయిన్ పౌడర్ కూడా తెస్తానని మా మరిది వెళ్ళారు. కానీ ఈనిన గోవు ఈనేటప్పుడు కానీ, ఈనిన తర్వాత కూడానండి గోవుకి చాలా నీరసంగా ఉంటుందంట. దానికి బలమైన ఆహారం, వేడి నీళ్ళు ఇవన్నీ పట్టించాలన్నమాట. నిజానికైతే ఉలవలు నానబెట్టి ఉడకేసి పెట్టాలండి. కానీ మరి ఈ గోవు ఇప్పుడు వచ్చి పడుకుంది, ఎంతసేపు ఉంటుందో తెలియదు కదా! అందుకని ఆ మల్టీగ్రెయిన్ దానానే తీసుకురమ్మన్నాను. ఇన్స్టెంట్‌గా దానికి ఎనర్జీ రావటానికి. ఆ బుజ్జి దూడైతే అండి దాని మెడ నిమురుతూ ఉంటే అలా పడుకుని ఉంటుందనమాట. నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఏమండి ఈ గోవులకి ఎవరు చెప్తున్నారండి? ఇక్కడికొస్తే వాళ్ళ ఇంటి దగ్గర పడుకోవచ్చు, ఆవిడేదన్నా తెచ్చి పెడతది. ఇలాంటివన్నీ ఈ గోవులకి ఎలా తెలుస్తాయోనండి. గోవులు గోవులు మాట్లాడుకుంటాయి అన్నమాట అని అనుకుంటాను ఎప్పుడూను. అలానే పూజ చేసుకున్న వెంటనే ఈ గోవు మహాలక్ష్మి వచ్చింది కదండి, గోవుకు కూడా పసుపు కుంకుమ పెట్టి దాన్ని ఎక్కువ ఇబ్బంది ఏమీ పెట్టలేదండి. ఎందుకంటే అదే నీరసంగా పడుకునున్నది. ఈనిన గోవు దేవతతో సమానం అని అంటారు. మా వారిని పిలిచి ఏమంటే ప్రదక్షిణ చేద్దాం రండి అని చెప్పి మా వారు నేను ఇద్దరం గోవు చుట్టూ ప్రదక్షిణ చేశామండి. అంటే అది ఈని 2-3 రోజులు అయ్యి ఉండొచ్చు, కానీ గోవు మహాలక్ష్మి అండి. అది మహాలక్ష్మి స్వరూపం గోవు అంతే. ఇలాంటి గోవులు కనుక వచ్చి మన పెరట్లో పడుకుని ఉన్నాయి అంటే ఈ గోవులనే కాదండి, ఏ గోవులైనా వచ్చి ఇంట్లో మన షెడ్లో పడుకుని ఉన్నాయి అంటే నాకేంటో మిగతా పనులేమీ చేయబుద్ధి అవ్వదండి.
ఇంకా వాటి దగ్గరే గడుపుతూ ఉంటాననమాట. అందున ఈ గోవు ఈనిన గోవు అని అర్థమైన తర్వాత దానికే ఏయో సపర్యలు చేస్తూ ఉన్నాను. ఇంతలోపు మా మరిది గారు మల్టీగ్రెయిన్ పౌడర్ కూడా తెచ్చారనమాట. అంటే దాణానే ఏయో 9, 10 రకాల కలిపిన దాణా అంటండి. అది తీసుకొస్తే అది పళ్ళెంలో వేసి పెట్టాననమాట.
వేడి నీళ్ళు పెట్టనా అండి తాగటానికి?
ఈ గోవు దాణా తినే విధానం చూస్తేనే అది ఎంత ఆకలిగా ఉందో అని నాకు అర్థమైందండి. అసలు ఆబగా అది అలా తింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే మంచి బలమైందే పెట్టాను అని చెప్పి కూడా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే తెలిసింది మల్టీగ్రెయిన్‌ది అమ్ముతున్నారు అని. మనకి పాలు పోసే ఫామ్ హౌస్ ఉంటుంది కదా! అక్కడే వాళ్ళ దగ్గరే ఉంటుందంటండి. అక్కడి నుంచే తెచ్చారనమాట. ఎందుకంటే ఆ గోవు ఎంత పొద్దున్నే వచ్చుంటదో మీకు అర్థమై ఉంటుందండి. పిన్ని గారు ఇంకా కళ్ళాపి వేస్తూ ఉన్నారు. అంత ఉదయమే అది అలా నీరసంగా వచ్చంటే ఈ గేట్ ఇలా తీసి ఉండేసరికి గబగబా లోపలికొచ్చి పడుకుందనమాటండి. ఏమండి, మా ఇంట్లో తనకి షెల్టర్ దొరుకుతది అని దాని మనసుకి తెలిసింది చూడండి. ఆ మూగ జీవానికి తెలిసిందే. ఇంతకన్నా గొప్ప ఆనందం ఇటువంటివి నాకు అక్కర్లేదండి. మన గురించి మనుషులకి తెలియకపోవచ్చండి. మూగ జీవాలకి తెలుస్తాయి. సాక్షాత్తు దైవ స్వరూపాలుగా కొలిచే ఈ గోవులకైతే బాగా తెలుస్తాయని నేను నమ్ముతానండి. ఎందుకంటే చెప్పాను కదా! ముందు రోజు చాలా డిస్టర్బ్‌డ్‌గా గడిపానండి. నేను, పిల్లలు అందరం కూడా డిస్టర్బ్ అయిపోయాము. సంధ్య చాలా డిస్టర్బ్ అయిపోతే వాళ్ళ ఆయన ఏదో బయటికి తీసుకువెళ్ళి షాపింగ్ అయ్యి చేయించి దాన్ని ఏదో సంతోషపెట్టడానికి ప్రయత్నించారంట. నాకు కూడా మనసు మనసులో లేదనమాట అండి. అందుకనే తెల్లవారుజామునే 4ంటికే మెలుకువ వచ్చేసింది. అరే! నేనేం చేశాను? ఎప్పుడు నేను గబాల్న ఎవరు నొచ్చుకునేలాగా కూడా మాట్లాడమండి. నేను గాని, పిల్లలు గాని ఎవ్వరం మాట్లాడం. ఎంత ఒకవేళ మమ్మల్ని నొప్పించినా తిరిగి పిల్లలు సమాధానం కూడా చెప్పరండి. అలాంటిది పాపం కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని సంధ్య బాధపడేసరికి నాకు చాలా బాధగా అనిపించింది. అది ఎంత పెద్ద విషయమైనా సరే అనం. సరే మనం ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్కళ్ళకి నచ్చుతాం, ఒక్కొక్కళ్ళకి నచ్చం. అదేం చేయలేం కదా! ఉన్నట్టుండి మనం చెడ్డవాళ్ళుగా మారిపోతూ ఉంటాం వాళ్ళ దృష్టిలో. మనం ఇలానే ఉంటాం. ఎప్పుడూ ఇలానే ఉంటాం. కానీ ఉన్నట్టుండి మనం చెడ్డోళ్ళం అయిపోతాం. అదెందుకు అనేది భగవంతుడికే తెలియాలి. నేను అన్నిటికీ భగవంతుడి మీదే భారం వేసేస్తానండి. ఎందుకంటే నచ్చనప్పుడు ఇక మనం ఏం చెప్పినా ఎక్కదు, ఒప్పుకోరండి. ఎందుకు ఆ చెప్పుకునేదేదో భగవంతుడికే చెప్పుకుందాం అనుకునే తత్వం. నేను, పిల్లలు అందరం అంతేనండి.
ఇంకా తినమ్మా, నీళ్లు తాగమ్మా తల్లి, నీళ్లు తాగు.
అదే మెంటాలిటీ.
అది ఏమన్నా సెటిల్మెంట్ చేస్తావా?
అది చూడండి.
చూసాను, దండం పెట్టుకున్నాం.
సొంత ఇల్లు లేక పడుకుంటే ఎలాగండి?
ఎంతో పుణ్యం అండి. ఆవును గోవును ఇంట్లో పెట్టుకోవాలండి.
అది మనం 1, 2 కాదండి, ఓ 20 ఆవుల్ని పెంచుతున్నట్టు లెక్క.
ఓకే.
ఓకే ఓకే అండి, బాయ్ అండి.
అది కొన్ని గంటలు అలా పడుకునే ఉంటుంది. దానికి సపర్యలు చేయటంలో నాకు చాలా ఆనందం, చాలా రిలీఫ్ అనిపించిందండి. అలానే రమ్య బర్త్‌డే కూడా ఈసారి వేరే దేశంలో జరుపుకున్నదండి. తను వీడియో అప్‌లోడ్ చేసింది. అది కూడా పెట్టుకుని చూసామనమాట. టీవీలో పెట్టుకుని చూసాము. లావోస్ వెళ్ళారు రమ్య, సాయి గారు ఇద్దరు. షన్నుని తీసుకువెళ్ళలేదు. రమ్య బర్త్‌డే అక్కడ జరిగిందనమాట అండి. అది కూడా ఆకాశంలో దాని బర్త్‌డే సెలబ్రేట్ చేయాలని ఆయన ముందే డిసైడ్ అయ్యారు సాయి గారు. హాట్ బెలూన్ అంటారు కదా! అది బుక్ చేసి అందులో దాని బర్త్‌డే సెలబ్రేట్ చేశారు రమ్య బర్త్‌డే. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. దీనికి సంబంధించిన వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తున్నాను. ఒకసారి చూడండి. చాలా బాగున్నాయండి. లావోస్ ట్రిప్ అంతా రమ్య పెడుతూ ఉందన్నమాట వీడియోస్. మీరు చూడండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. అసలే మన ఫ్యామిలీ అందరికీ రమ్య అంటే చాలా ఇష్టం కదా! రమ్య బర్త్‌డే అలా జరగటం నాకు ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనం ఏదన్నా ఒక బాధలో ఉన్నప్పుడు మన బాధ నుంచి ఆనందం పొందటానికి రకరకాలు ఎతుక్కుంటూ ఉంటాము. నాకు ఉదయమే గోవు బిడ్డతో సహా వచ్చి ఇంట్లో పడుకుని నాతో సేవలు తీసుకోవటం అంటే నేను ఆనందించే విషయం కదా అది. అందుకని నాకు అలాంటి ఆనందాన్ని భగవంతుడు పంపించాడు. అలానే రమ్య వీడియో అప్లోడ్ చేసిందనమాట అండి. వెంటనే అది పెట్టుకుని చూస్తే ఇంకా ఆనందంగా అనిపించిందండి.
ఫ్లైట్లో అట్లా కేక్ కట్ చేసి ఉంటారు కానీ ఇట్లా ఒక హాట్ ఎయిర్ బెలూన్లో కేక్ కట్ చేయడం అనేది డిఫరెంట్గా ఖచ్చితంగా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి.
2 టైము. ఇప్పటి వరకు కూడా చూడండి, ఇప్పుడు లేచి నిలబడింది, పాలిస్తుంది చూడండి. తల్లి పళ్ళెం ఏది తీసేసిందా? వరం ఉందా? అరే బుజ్జోడా, నీకు పాలు తాగటం వచ్చిందా? అయ్యా.
మనం మనుషులకి నచ్చకపోవచ్చండి. మనం చేసే పనులు కూడా మనుషులకి నచ్చకపోవచ్చు. కానీ భగవంతుడు మెచ్చే పనులు ఉంటాయి చూడండి, వాటికి ఏదో ఒక పాజిటివ్ది మనకి చూపిస్తాడు. నువ్వు చేసేది మంచి పనే, నువ్వేం బాధపడకు అని ఆయనేం డైరెక్ట్గా మనకి ప్రత్యక్షమయ్యి చేతిలోంచి కిరణాలు మన మీద ప్రసరింపజేయటమో, లేకపోతే కల్లో దేవుడు కనిపించి మనకు ఉవాచలు చెప్పటం ఇటువంటిది ఏమీ ఉండదండి. మన దైనందిన జీవితంలోనే మనం ఏదైతే బాధపడుతున్నామో ఆ బాధ నుంచి ఉపశమనానికి మనం ఊహించనిది ఏదన్నా మంచి విషయం, మనం ఏదైతే ఆనందపడతామో ఆ ఆనందం పడే విషయం ఎప్పుడైతే పంపిస్తాడో, ఓహో! ఇది భగవంతుడికి నచ్చిందనమాట, నా బాధ తీర్చటానికి ఇది పంపించాడనమాట అని లింక్ చేసుకుంటానండి. మరి ఇది కరెక్టో కాదో కూడా నాకు తెలీదు. నేను ఎలా అయితే భావిస్తానో అవే మీకు వీడియోస్‌లో చెప్తూ ఉంటాను. ఎవరన్నా ఇది అతిశయోక్తిగా అన్నా అనుకోవచ్చండి, పర్వాలేదు, నాకేమీ అభ్యంతరం లేదు. ఎందుకంటే అది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తది. ఎప్పుడండి ఉదయం అనగా వచ్చింది, నీరసంగా అలా మన గుమ్మంలో పడుకుని ఉన్నది. ఏమండి, మనుషులు మెచ్చుకోలు కన్నా, వాళ్ళు మనకి కీర్తి కిరీటాలు నెత్తిన పెట్టేదానికన్నా, ఒక అవార్డులు రివార్డులు వచ్చే కన్నా, ఒక మూగ జీవం వచ్చి మీ ఇంట్లో నాకు షెల్టర్ దొరుకుద్ది, నాకు ఆకలేస్తోంది అని చెప్పి మన గుమ్మంలో పడుకుని ఉంది చూడండి. ఇంతకు మించిన ఆశీర్వాదం మరొకటి అక్కర్లేదండి నాకు. ఎవరన్నా అనుకోవచ్చు, అది ఈనింది, దారిని వెళ్తుంది, దానికి నీరసంగా అనిపించింది, మీ ఇంట్లో పడుకునుంది, దానికి ఏంటి పెద్ద స్టోరీ చెప్తారు, స్టోరీ అల్లుతారు అని కూడా ఎవరికన్నా అనిపించవచ్చండి. ఇది స్వానుభవంలో మాత్రమే తెలిసే విషయాలండి. భక్తి అనేది కూడా అంతే, స్వానుభవంలో మాత్రమే తెలుస్తుందండి. నేను తెప్పించిన ఆ 2 కేజీల దాణా పూర్తి చేసి 4 సార్లు వేడి నీళ్ళు పెట్టానండి. 4 సార్లు తాగి చక్కగా అది 3 వరకు, 3:10 వరకు ఉన్నదండి. 3:10కి ఇక బిడ్డను తీసుకుని వెళ్ళిపోయిందండి. నేనేమి కట్టడి చేయనండి, ఇక్కడే పడుకోమని కానీ ఇటువంటివి కూడా నేను ఏమీ చెప్పను. వాటికి నచ్చి వాటి బలాన అవి వచ్చి లోపలికి వచ్చి షెల్టర్గా మన ఇంట్లోకి వస్తున్నాయి చూడండి. ఇంతకు మించిన ఆశీర్వాదం మరొకటి లేదండి. నేను నిన్న కొద్దిగా హర్ట్ అయిన మాట వాస్తవం. అది చెప్పాను కండి, పెద్ద ఫ్యామిలీ అన్న తర్వాత అడపాదడపా టీ కప్పులో తుఫానులు లాంటివి వస్తూనే ఉంటాయి. కానీ మన తప్పు లేకుండా మనం మాట పడ్డప్పుడు మనస్సు మాత్రం బాగా నొచ్చుకుంటుంది. కానీ దాన్ని బయటికి చెప్పలేం. అన్నిటికీ సరే అమ్మా, సరే అమ్మా అంటాం, అంతే అండి. కానీ ఆ బాధ ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థం అవుద్ది. భగవంతుడికి అర్థమైంది, నా బాధని తీర్చడానికి ఈ గోవుమాలక్ష్మిని పంపించాడు. దేవుడు ఉన్నాడా లేదా అండి? అలానే మన ఫ్యామిలీలో చాలామంది కూడా చాలా విషయాలకి సఫర్ అవుతూ ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు. వేరే వాళ్ళ వల్ల మనస్సు చివుక్కుమని నొచ్చుకుని ఇక చాలా బాధపడుతూ ఉండొచ్చు. ఎంత బాధనైనా సరే భరించండి, వచ్చేవన్నీ మంచి రోజులేనండి.
మనకి బాధ నుదుటిన రాసి పెట్టుంటే ఎవరి వల్లనైనా పడాల్సొస్తదండి. వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, వాళ్ళైనా బాధ పెడతారు. కాకపోతే మన వల్ల మాత్రం ఎదుటి వాళ్ళు బాధపడకుండా మనం జాగ్రత్త తీసుకున్న రోజున మనకి ఎంత బాధ తీసుకుంటే అంత సుఖాలు, సంతోషాలు వస్తాయండి. ఇది నేను నా స్వానుభవంలో తెలుసుకున్న విషయం. అంటే అదేదో నిమిషాల మీద వచ్చేస్తది సంతోషం అని చెప్పను. కానీ తప్పకుండా సంతోషకరమైన జీవనం మనం గడిపే టైం వస్తదండి. ఆ మంచి టైం కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలండి. కానీ మన వల్ల మాత్రం ఎదుటి వాళ్ళకి బాధ గాని, నొచ్చుకోవటం గాని, ఇబ్బంది గాని కలగకుండా ఉండేలా చూసుకోవటం, మన ప్రవర్తనని సరిదిద్దుకోవటం మాత్రం మన బాధ్యత. మనమేమి యోగులం కాదండి, ఒకేసారి డామ్ అని వచ్చేసేయదు. మనం ప్రయత్నిస్తూ ఉంటే మన ప్రవర్తన కూడా మారిపోతది. మంచిగా మారుతుందనమాట అండి. ఈరోజు గోవు బిడ్డ వచ్చి మన ఇంట్లో కొలువుండటం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే 4 ముక్కలు మీతో షేర్ చేసుకునే అవకాశం కూడా ఈ విధంగా రావటం కూడా సంతోషంగానే ఉంది. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.